Hi friends, welcome to cine family two. ఒకప్పుడు ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమైన nagabhairavi serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకొని మంచి సక్సెస్ను అందుకుంది. nagabhairavi సీరియల్లో మెయిన్ లీడ్ రోల్లో హీరోయిన్ రమ్యకృష్ణ అండ్ అలాగే hero heroine Pavan Sai and Yashmi Gowda నటించారు. nagabhairavi serial స్పెషల్ ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా కొనసాగుతుంది. అయితే రీసెంట్గా అతి త్వరలో జీతెలుగు బ్లాక్ బస్టర్ సీరియల్ nagabhairavi part two serial రాబోతుంది. nagabhairavi serial promo and టైమింగ్ని ఇంకా రివీల్ చేయలేదు. nagabhairavi పార్ట్ టూ మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతోందని తెలుస్తుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా nagabhairavi serial పార్ట్ టూ కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. nagabhairavi పార్ట్ టూ కూడా మంచి సక్సెస్ను అందుకోవాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.